నమస్తే, నేను Vamsi. Welcome to morning news. ఇక డీటెయిల్స్లోకి వెళితే బలిదానాలతో ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించి revanth reddy ఎంప్లాయీస్తో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇక బలిదానాలతో తెలంగాణ ఏర్పడిందని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఎంప్లాయీస్ను కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుందని చెప్తూ ఉన్నారు. బలిదానాలతో ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో కొత్త ఉద్యోగులు బాధ్యతగా పనిచేయాలని ముఖ్యమంత్రి revanth reddy సూచించారు. శిల్పకళా వేదికలో కొత్తగా ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన వారికి నియామక పత్రాలు cm revanth reddy అందజేశారు. నియామక పత్రాలు అందుకున్న ఉద్యోగులు తెలంగాణ పునర్నిర్మాణంలో భాగస్వాములు కావాలన్నారు. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగం అంటే భావోద్వేగమన్నారు revanth reddy.
Telangana రాష్ట్రం మీలాంటి వేలాది లక్షలాది మంది విద్యార్థిని నిరుద్యోగ యువకులు ఉద్యమాలు చేసి వందలాది మంది పిల్లలు ఆత్మ బలిదానాలు చేసుకుంటే రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. ఆ రాష్ట్ర సాధనలో ఇంధనంగా పనిచేసిందే నిరుద్యోగ సమస్య. తెలంగాణ వెనుకబాటుతనం, తెలంగాణను వెనుక వేయబడ్డది. తెలంగాణ పునర్నిర్మాణంలో తెలంగాణ బిడ్డలు భాగస్వాములు కావాలన్న ఆలోచనతోటి లక్షలాది మంది విద్యార్థులు యూనివర్సిటీలు వదిలి ఉద్యమ బాట పట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఆ సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు తెలంగాణ భవిష్యత్తును తీర్చిదిద్దడానికి మీరందరూ ఈరోజు ప్రతిజ్ఞ చేయబోతున్నారు. ఈ తెలంగాణ నిర్మాణంలో మీరు భాగస్వాములు కాబోతున్నారు. ఇది బాధ్యత, ఇది బాధ్యతనే కాదు, ఇది ఒక భావోద్వేగం. నేను ప్రతి ఉద్యోగ నియామకాల సందర్భంగా నేను చెప్తున్నా, ఇది ఉద్యోగం కాదు, ఇది భావోద్వేగం. ఈ తెలంగాణ నిర్మాణంలో మనం భాగస్వాములం అవుతున్నాం. ఏ విధంగా అయితే ముఖ్యమంత్రి నాకు ఒక భావోద్వేగమో, ఏ విధంగా అయితే లక్షలాది మందికి రాని అవకాశం ఈరోజు నాకు ముఖ్యమంత్రి వచ్చిందో, ఈరోజు ఇంజనీర్లు మీకు కూడా లక్షలాది మంది విద్యార్థులు పోటీ పడితే మీరు ఎన్నికైనరు. మీ బాధ్యతను మీరు మరవద్దు. ఈ ఉద్యోగాన్ని ఉద్యోగంలాగా కాకుండా భావోద్వేగంగా భావించండి.